వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. మెట్ట ప్రాంతమైన మాకు ఇక్కడికి వచ్చినందుకు thank you very much sir. మీకు అందరికి ధన్యవాదాలు. ఒక్కసారి నారా లోహిత్ గారు మాట్లాడతారు, తర్వాత.
అందరికీ నమస్కారం. మీరు ఈ 5 ఏళ్లలో ఈ రాక్షస ప్రభుత్వాన్ని చూశారు. ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఒక జాబ్ క్యాలెండర్ లేదు. ఈ 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం ప్రతిసారి విధ్వంసంతోనే మొదలైంది. అది ప్రజావేదిక దగ్గర నుంచి అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడతానే ఉంది. మీరు ఆలోచించాలి. 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు. ఎందుకంటే ఇలాంటి ఒక రాక్షసుడిని ఎందుకు ఎదుర్కోవాలంటే అందరూ కలిసి రావాలి. ఒక రావణాసురుడిని చంపడానికి ఒక రాముడు, లక్ష్మణుడు, వానరసైన్యం ఎలా కలిసి వచ్చారో అలా కలిసి వస్తున్నారు. మీరందరూ ఆలోచించండి, ఇది మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు ఆలోచించాలి ఎవరు ఓటేయాలి. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీరు అలాగే సురేష్ గారిని గెలిపించాలి. మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ చాలా టూరిజం డెవలప్ చేయడానికి చాలా ఆస్కారం ఉంది. ఆయన గెలిపించుకుంటే అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే వేమిరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది, లాస్ట్ పంచ్ మందైతే ఆ కిక్కే వేరప్ప అని. మన లాస్ట్ పంచ్ బ్యాలెట్ బాక్స్ మీద పడాలి, ఆ ఫ్యాన్ రెక్కలు తెగిపడాలి. మీరు 13వ తారీఖు కూతురంటే ఇష్టం ఉంటే గుండెల్లో పెట్టుకోవాలి, కానీ ఇలా బల్ల మీద బయటి కట్టల మీద రాసి తిరగకూడదండి. ఆ పేరంటే నాకు చాలా ఇష్టం, కొంచెం కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయండి. Thank you. మీరు 13వ తారీఖు ముందు తప్పకుండా ఓటేయండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించండి, మీ భవిష్యత్తును మీరే రాసుకోండి. జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
ఎన్డీఏ కూటమి కలిసి మేనిఫెస్టో ఓపెన్ చేసి రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో గారిని ఈరోజు మన నారా లోహిత్ గారి చేతుల మీదుగా మనకి విడుదల చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నేను, అలాగే మన ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గానికి ఇస్తున్న మేనిఫెస్టో ఇది. మా సొంత మేనిఫెస్టో. నియోజకవర్గ పరిధిలో ఒక మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది సమస్యల కోసం. అది రేపు నుంచి మీ చేతుల్లోకి వస్తా ఉంది.
సైకిల్ గుర్తుకే మన ఓటు.